గుట్టలు కలిగిన అడవి ప్రాంతాల్లో గిరిజనులు ఎక్కువగా పనస, సీతాఫలం, పైనాపిల్ వంటి రకరకాల పండ్లను సాగు చేస్తారు. అలాగే ఈసారి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో సీతంపేట, మిలియాపుట్టి అడవుల్లో పోడు వ్యవసాయం ద్వారా గిరిజన రైతులు పెద్ద మొత్తంలో పైనాపిల్ పంటను పండించారు. ప్రకృతి కరుణించడంతో ఈ ఏడాది పైనాపిల్ మంచి రంగుతో పాటు కాయలు పెద్ద సైజులో వచ్చాయి. ప్రతి ఏటా జూన్ నెల మొదలుకుని జులై ఆఖరు వరకు ఎటువంటి క్రిమి సంహారక మందులు వేయకుండా ప్రకృతి సహజంగా దిగుబడులు తీస్తారు. పైనాపిల్ సాగులో అధిక దిగుబడులు పొందుతున్న శ్రీకాకుళం జిల్లాకు చెందిన గిరిజన రైతులు సాగు వివరాలు, అలాగే మార్కెట్ ఇబ్బందులు తెలుసుకుందాం.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో సీతంపేట, మెళియాపుట్టి అడవుల్లో పోడు వ్యవసాయం ద్వారా గిరిజన రైతులు పైనాపిల్ పంటను పండిస్తారు. ఎటువంటి క్రిమిసంహారక మందులు వేయకుండా ప్రకృతి సహజంగా పండిస్తారు ఇక్కడి రైతులు. అందుకోసమే ఇక్కడ పండే పైనాపిల్ తీయగా జ్యూసులాగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. అందులో సీతంపేటలో దోనుబాయి, నవగడ, కుసిమిలలో, అలాగే మెళియాపుట్టిలో చంద్రగిరి, గూడ, రాజన్న గ్రామ కొండల్లో పండే ఈ పంటకు విశాఖపట్నంలో మంచి గిరాకీ ఉంది. అలాగే సీతంపేట మల్లుదొర సంతకి, కుసిమి, మెళియాపుట్టిల్లో సంతకు విశాఖ, ఒడిశా నుంచి కూడా వ్యాపారస్తులు వస్తూ ఉంటారు. ఈసారి పంట చేతికి వచ్చినా గిట్టుబాటు ధర లేక గిరిజన రైతులు ఆవేదన చెందారు.
మా పైనాపిల్ మీద మాకు చాలా దూరంగా ఉందండి. ఎందుకంటే కొండపైన తెల్లారి 6 గంటలకు వెళ్ళి మధ్యాహ్నము మేము 12 గంటలకు మళ్ళీ వస్తాం. భోజనాలు లేకుండా వచ్చి దాన్ని ఇంటికి తెచ్చేసి మళ్ళీ సంతలోకి తీసుకెళ్ళేసరికి ఆ కాయ 4 రూపాయలు 3 రూపాయలు అని చాలా ఘోరంగా అడుగుతున్నారు. మా కష్టానికి కూడా తగే అంత ధరను మాకు కొనటం లేదు. ఆ ధరని మేము ఆ కొండ మీద ఎంత కష్టపడి దింపుతున్నామో ఇక్కడికి వచ్చాక మార్కెట్కి వచ్చాక మాకు సంతలోకి తెచ్చిన వెంటనే మాకు 3 రూపాయలు 4 రూపాయలు అంటే మేము ఎలా బతకాలని మేము ప్రభుత్వానికి తెలియజేస్తాం.
పైనాపిల్ని 5 రూపాయలకో 3 రూపాయలకో 4 రూపాయలకో అమ్ముడు పడిపోతున్నాయి. అది పైనాపిల్ ఇతర ప్రాంతానికి తరలిస్తే దానిపైన 30-40 రూపాయలు పైన ఉంటుంది ఒక పైనాపిల్. అలాంటివి ఇక్కడ గిరిజన రైతుల్ని నష్టంగా దళారీలు అతి చవకగా కొంటున్నారు. దీనివల్ల గిరిజన రైతులు అది ముందుకెళ్ళలేక ఆ పండించింది పంట మాత్రమే అది శ్రమని దూషించడం తప్ప పండించింది పంట ఫలితం రాకుండా అయిపోతుంది.
శ్రీకాకుళం జిల్లా గిరిజన రైతులు పండించే పైనాపిల్ పళ్లు పెద్ద సైజులో ఆకర్షణీయ రంగులో ఉండడం విశేషం. ఈసారి పెద్ద మొత్తంలో దిగుబడి సాధించారు రైతులు. అయితే బహిరంగ మార్కెట్లో 35 నుంచి 40 రూపాయలు ఉన్న ధర 3 నుంచి 6 రూపాయలకు కొంటున్నారని, పెట్టుబడి కూడా రాని పరిస్థితి ఉందని రైతులు వాపోతున్నారు. సరైన గిట్టుబాటు ధర కల్పించాలని గిరిజన రైతులు కోరుతున్నారు.
సీతంపేట అలాగే ఈ 4 మండలాలు కూడా బామిని, సీతంపేట, పాలకొండ, వీరఘట్టం ఆనుకుని ఉన్నటువంటి మండలాలు సుమారు గిరిజనులు ఒక 10,000 నుంచి 5,000 జనాభా రైతుగా ఉన్నటువంటి గిరిజనులు ఉన్నారు. ఈ గిరిజనులు ఈ సందర్భంలో నా పంట ఏంటంటే పైనాపిల్ పంట. పైనాపిల్ పంట కొండల నుంచి దించి సీతంపేట ప్రాంతాల్లో లేదా బామిని ప్రాంతాల్లో సంతల్లో తీసుకెళ్ళినప్పుడు దళారీ అవస్థగా అవుతుంది తప్ప కానీ మేము గిట్టుబాటు ధర అనేది లేదు. సీతంపేటలోను తీసుకున్నటువంటి వచ్చేసరికి 5 రూపాయల నుంచి 2-3 రూపాయలే తీసుకుంటున్నారు. ఇక్కడ నుండి విశాఖపట్నం లాంటి సిటీలో లేదా ఇతర సిటీలు వెళ్తే అదే కాయని 30-40 రూపాయల నుండి 50 రూపాయలు పలికే విధంగా ఉంది. ఈ సీతంపేట ప్రాంతాల్లో ఉన్నటువంటి అనుకున్న ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి గిరిజనులు కూడా పైనాపిల్, అలాగే చింతపండు, అలాగే పసుపు, జీడి అనేది ఉంది. పైనాపిల్ సంబంధించి గవర్నమెంటే నేరుగా ఒక 2 ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలి. ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకొని జీసీస్ కానీ ఐటీడీఏ కానీ కొనుగోలు చేయాలి.
గిరిజన పంటలను ప్రభుత్వమే కొంటుంది, అవసరమైతే గోడౌన్లో ఉంచి ధర రాగానే అమ్ముతామంటూ ఐటీడీఏ సమావేశాల్లో తెలిపే నాయకులు, అధికారులు క్షేత్రస్థాయిలోని సంతల్లో జరుగుతున్న దందాపై దృష్టి పెట్టి దళారీ వ్యవస్థకు చర్మగీతం పలకాలని గిరిజన రైతులు కోరుతున్నారు. పైనాపిల్ పళ్లు ఉపయోగించి తయారు చేసే ఉప ఉత్పత్తులపై శిక్షణనివ్వాలని కోరుతున్నారు.
సిరులు కురిపించే పైనాపిల్ పంట రైతులకు లక్షల్లో ఆదాయం వస్తుంది. కానీ ఈ పంట చేతికందేసరికి దళారుల మోసంతో అయిన కాడికి అమ్ముకున్న వైనం చూసిన కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు శ్రీకాకుళం జిల్లా గిరిజన యువతకు పైనాపిల్తో పలు ఉత్పత్తులు తయారు చేసే విధానాన్ని నేర్పించారు. ఈ నేపథ్యంలో గిరిజన యువతకు పైనాపిల్ ఉత్పత్తులు తయారీకి ఎలాంటి శిక్షణిస్తున్నారు, వాటిని అమ్ముకోవడానికి ఎలాంటి మెళకువలు నేర్పారు, అలాగే వాటిని భద్రపరచుకోవడానికి ఎటువంటి జాగ్రత్తలు సూచించారు అన్న తదితర అంశాలపై మన నేలతల్లి వీక్షకుల కోసం ప్రత్యేక కథనం.
వేసవి సీజన్ చివరిలో, వర్షాకాలం సీజన్ మొదట్లో విరివిగా దొరికే పండ్లలో పైనాపిల్ ఒకటి. పుల్లగా తీయగా ఉండే పైనాపిల్లో పొటాషియం, సోడియం నిల్వలు అధికంగా ఉంటాయి. ఇవి ఒత్తిడి, ఆందోళన రాకుండా మనల్ని కాపాడతాయి. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కంటి సమస్యల్ని దూరం చేస్తాయి. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో 8 మండలాల్లో ఈ పంట పుష్కలంగా పండుతుంది. 12 నెలల పాటు ఈ పంటను రైతులు సాగు చేస్తారు. ఇతర పంటలు, మొక్కలతో పోల్చితే పైనాపిల్కు తక్కువ నీరే అవసరం ఉంటుంది. నాటినప్పటి నుంచి పండ్లు పక్వానికి వచ్చేందుకు దాదాపు 18 నుంచి 20 నెలల సమయం పడుతుంది. పండు బాగా పండినప్పుడు దాని రంగు ఎరుపు పసుపులోకి మారుతుంది. ఆ తర్వాత కోత పనులు ప్రారంభమవుతాయి.
ఎటువంటి ఎరువులు లేకుండా ప్రకృతి ఈ సిద్ధంగా, సహజ సిద్ధంగా దీన్ని చేస్తున్నారు. అందుకు మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. దీనికి బ్రోమిలిన్ అనేది ఎంజైమ్ ఉండడం వల్ల మన జీర్ణశక్తి కూడా చాలా బాగా పనిచేస్తుంది మనకి జీర్ణం అవ్వడానికి. అలాగే దీంట్లో పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది ఎక్కువగా June to July ending, August first week వరకే ఇది దొరుకుతూ ఉంటుంది. తర్వాత అది పండించడం అనేది దొరకదు. ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ రెండు మండలాల్లో ఎక్కువగా ఏంటంటే సింహాచలం వెరైటీ అనేది ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఇది పైనాపిల్ స్క్వాష్కి కానీ, జామ్స్కి కానీ, క్యాండీస్ కానీ, అలాగే పచ్చళ్ళు కూడా పెట్టుకోవడానికి ఈ చాలా ఉపయోగకరంగా ఉంటాయి, చాలా రుచికరంగా కూడా ఉంటాయి.
శ్రీకాకుళం జిల్లాలో పండే పైనాపిల్ జ్యూస్ తయారీకి చాలా అనువుగా ఉంటుంది. అటువంటి ఈ పంటకు ధర లేకపోవడంతో దళారులకు ఆయన కాడికి అమ్ముకుంటున్నారు గిరిజన రైతులు. ఈ నష్టాన్ని గుర్తించిన కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలస శాస్త్రవేత్త సునీత, ప్రోగ్రాం కోఆర్డినేటర్ భాగ్యలక్ష్మి ఓ అడుగు ముందుకేసి ఈ పంట వల్ల కలిగే లాభాలను గిరిజన యువతకు తెలిపి ఈ పంట చేతికి వచ్చే సమయంలో దీనిని పలు విధాలుగా నిల్వ ఉంచుకునేలా మెలకువలు తెలిపారు. ఈ పంటను ఇంటి వద్దనే 15 మంది కలిసి పలు ఉప ఉత్పత్తులు తయారు చేసుకునే విధంగా 3 రోజుల శిక్షణనిచ్చారు. ఈ శిక్షణలో జామ్, స్క్వాష్, క్యాండీలు వంటి ఉప ఉత్పత్తుల తయారీ విధానాన్ని నేర్పించారు.
శుభ్రంగా ఈ పళ్ళను కడగాలన్నమాట. కడిగిన తర్వాత దాన్ని తొక్కు శుభ్రంగా తీసుకోవాలి. తొక్కు తీసిన తర్వాత దానికి కన్నులు అనేవి ఉంటాయి ఈ పైనాపిల్లో. ఆ కన్నుల్ని ఏం చేయాలంటే కన్ను రిమూవర్తో, ఐ రిమూవర్తో దాన్ని తీసివేయాలి. తీసివేస్తే అది లోపల గింజలు కూడా ఉంటాయి, అవి గింజలతో సహా శుభ్రంగా వచ్చేస్తాయన్నమాట. వచ్చిన తర్వాత అవి చిన్న ముక్కలుగా దాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దానిని ఏం చేయాలంటే మిక్సీలో దాన్ని మెత్తని గుజ్జుగా చేసుకోవాలి. గుజ్జుగా చేసుకొని ఆ గుజ్జుని ఏం చేయాలంటే 1 కేజీ గుజ్జుకు లీటర్న్నర నీళ్లు వేసి దాన్ని స్టవ్ మీద ఒక పాత్రను తీసుకుని అందులో వేయాలి. ఆ తర్వాత షుగర్ని కూడా కేజీకి కేజీ పంచదారని మనం తీసుకొని దానిలో వేస్తాం. వేసిన తర్వాత దాన్ని బాగా కలియపెడుతూ దాన్ని తీగ పాకం వచ్చే వరకు ఉంచాలి. ఆ తీగ పాకం ఇంకా వస్తుంది అనగా మనం దానిలో సిట్రిక్ యాసిడ్ను ఒక 40 గ్రాములను, 2 పించు కలర్ను, ఆ తర్వాత లెమన్ ఎల్లో కలర్ను, ఆ తర్వాత పొటాషియం మెటాబైసల్ఫేట్ను ఒక అర చెంచాను మనం వేసుకుంటాం. ఎందుకు అంటే ఇది ఈ నిల్వకు సంవత్సరం పొడవునా నిల్వ ఉండడానికి చాలా ఇది ఉపయోగపడుతుందన్నమాట. ఈ వడగట్టిన జ్యూస్ను అందులో వేసి బాగా మరిగిస్తామంట. మరిగించిన తర్వాత ఇవన్నీ కలిపిన తర్వాత అప్పుడు దీన్ని చల్లార్చి అప్పుడు గ్లాస్ బాటిల్స్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ బాటిల్స్లో కానీ దాన్ని వేసి ఆ పైనాపిల్ని మనము దాన్ని బాటిల్స్లో నింపి దాన్ని మార్కెటింగ్కు అందిస్తామంట. రెండోది ఏంటి అంటే పైనాపిల్ క్యాండీ. పైనాపిల్ క్యాండీని ఏం చేస్తామంటే ఇదే విధంగా పైన శుభ్రంగా కడుక్కుని చెక్కుని తీసుకుని ముక్కలుగా చేస్తాము. ఆ ముక్కలు చేసిన తర్వాత దాన్ని ఏం చేస్తామంటే 1.5 లీటర్కు నీళ్లకు 1.25 చక్కెరను వేసి మరగబెడతాం. మరగబెట్టి అది తీగ పాకం వచ్చినప్పుడు ఒక పించ్ మాత్రమే మనము కలర్ని వేస్తాము. ఆ తర్వాత పొటాషియం మెటాబైసల్ఫేట్ను మనము అందులో వేస్తాము. వేసిన తర్వాత ఈ ముక్కలను బాగా కలియబెట్టి ఆ తీగ పాకం వచ్చిన తర్వాత ఈ ముక్కల్ని వేసి 8 నుంచి 12 గంటలు దాన్ని షుగర్ సిరప్లో నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఆ ద్రావణాన్ని షుగర్ సిరప్ అంతా అయిపోయే వరకు దాన్ని వడగట్టాలి. వడగట్టిన తర్వాత దాన్ని ట్రేల్లో వేసి ఎలక్ట్రికల్ డ్రయర్లో మనం దాన్ని పెట్టి మనము ఆన్ చేసి ఉంచాలి. అవి 2 రోజులు 3 రోజులు అయిన తర్వాత అవి మొక్క అంతా ఎండుతుంది. ఎండిన తర్వాత దాన్ని తీసి షుగర్ కోటెడ్ చేయాలి. షుగర్ని పొడిగా చేసి ఆ తర్వాత ఆరిన దాన్ని కోట్ చేసి మనము ఒక డబ్బాలో చక్కగా భద్రపరిచి, లేకపోతే ఒక ప్యాకింగ్ కవర్లో వేసి దాన్ని లేబులింగ్ అందించి అది మార్కెటింగ్కు మనము అది ఇవ్వాలన్నమాట.
శిక్షణలో పైనాపిల్ పళ్ళు క్లీన్ చేయడం, వాటిని తొక్కలు తీయడం, అలాగే మూడికలు తీసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయటం ఎలాగో మెలకువలు నేర్పారు. అలాగే తరిగిన ముక్కలను పంచదార పాకంలో ఉంచి మరుసటి రోజు దానిని పలు ఉత్పత్తులకు ఎలా వాడాలో అక్కడ గిరిజన యువతకు శిక్షణనిచ్చారు. పళ్లను మిక్సీ పట్టి జ్యూస్ తీయడం, జామ్ బాటిల్స్ లో దానిని భద్రపరచడం, స్క్వాష్ ను సీసాల్లో నింపడం, అలాగే జ్యూస్ను మరిగించి క్యాండీలు తయారు చేయడంపై అవగాహన కల్పించారు. ప్రోగ్రాం కోఆర్డినేటర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ పళ్లకు గిరాకీ లేని సమయాల్లో ఉప ఉత్పత్తుల తయారీ ద్వారా లాభాలు పొందొచ్చు అన్నారు. రైతులు హెక్టారుకు 30 టన్నుల పైనాపిల్ పళ్లను ఉత్పత్తి చేయగలిగితే లక్షల్లో ఆదాయం వస్తుందని గిరిజన రైతులకు అవగాహన కల్పించారు. పైనాపిల్ పంటకాలం ఎక్కువగా ఉన్నప్పటికీ మార్కెట్లో దీనికి ఉన్న డిమాండ్ వల్ల అధిక ఆదాయం పొందే అవకాశం ఉండడంతో శిక్షణ ఇవ్వడం జరిగింది అన్నారు.
ఒక్కొక్కసారి పైనాపిల్ ధర పట్టణ ప్రాంతాల్లో 40-50 రూపాయలు ఉండగా మన గిరిజన ప్రాంతాల్లో 2 రూపాయలు 3 రూపాయలు కూడా అమ్మవలసిన దుస్థితి ఉంది. అయితే దీనిని దృష్టిలో ఉంచుకొని కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాలవలస వారు ముఖ్యంగా యువతకి, మహిళలకు, అలానే గిరిజన ప్రాంతాల్లో రైతులకు నైపుణ్యత శిక్షణా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ నైపుణ్యత శిక్షణా కార్యక్రమాలతో ముఖ్యంగా పైనాపిల్తో రకరకాల విలువాధారిత ఉత్పత్తుల్ని ఎలా తయారు చేయాలి అనే దాని మీద ఈ యువతకి అలానే ఔత్సాహిక రైతులకు కూడాను తర్ఫీదు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పైనాపిల్ని నిలువ ఉంచడం మామూలు ప్రక్రియగా నిలువ ఉంచడం చాలా కష్టం కాబట్టి దీనిని తో విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేసినట్లయితే మనం ఎక్కువ రోజులు ఇంచుమించు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మనం దీన్ని నిలువ ఉంచుకోవచ్చు. అయితే ఈ పైనాపిల్తో ఏ ఏ విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు అంటే దీంతో జాము, అలానే స్క్వాష్, అలానే డీహైడ్రేటెడ్ క్యాండీ, అలానే పచ్చడి, అలానే ఫ్రూట్ రోల్, ఇలాంటి పలు విలువ ఆధారిత ఉత్పత్తులను వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ అంట దీన్ని తయారు చేసుకోవచ్చు. దీనిని తయారు చేయటం అనేది చాలా సులభతరమైన ప్రక్రియ. అందువలన ముఖ్యంగా 3 రోజుల వరకు మనం శిక్షణ ఇస్తే సరిపోతుంది. దీంట్లో మనం విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేయటమే కాకుండా దీనికి కావలసిన బ్రాండింగ్ ఎలా చేసుకోవాలి, దీనికి న్యూట్రిటివ్ లేబులింగ్ అంటే దాంట్లో ఏమున్నాయి, అదేవిధంగా దాని తాలూకా FSSI registration, దాని ప్యాకింగ్, మార్కెటింగ్ అలాంటి విషయాల మీద కూడాను సమగ్రంగా శిక్షణా కార్యక్రమాల్లో సభ్యులకు తెలియజేయడం జరుగుతుంది.
ఈ శిక్షణ తరగతుల్లో పైనాపిల్ ఉప ఉత్పత్తుల తయారీపై అవగాహన పెరిగిందని గిరిజన యువత చెబుతోంది. పంట చేతికొచ్చే సమయాల్లో గిరాకీ లేకపోవడం నష్టాన్ని కలిగిస్తోందని, అయితే ఈ పళ్ల ఉప ఉత్పత్తుల తయారీ ద్వారా ఉపయోగం ఉంటుందంటున్నారు.
ఈ 3 రోజుల శిక్షణలో నిన్న మేము క్యాండీ ఎలా ప్రిపేర్ చేయాలనేది తెలుసుకున్నాము. ఈరోజు క్వాష్ ఎలా ప్రిపేర్ చేయాలనేది తెలుసుకున్నాము. దీనివల్ల నాన్ సీజన్లో కూడా మనము దీని యొక్క పైనాపిల్ టేస్ట్ని లేకపోతే దీని లైఫ్ టైం పెంచుకోవడానికి ఈ ప్రొసీజర్ అనేది యూజ్ చేస్తారు. ఇంకా దీనివల్ల మనకి మార్కెటింగ్ వల్ల మన ఆర్థికంగా కూడా ఈ మన గిరిజన ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఉమెన్కి ఎంత ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ అవుతుంది దీనివల్ల. ఇది నేర్చుకొని మా విలేజ్లో కూడా మేము ఓన్గా చేసుకోగలిగే క్యాపబిలిటీ ఇప్పుడు మాకు అనేది ఉంది.
సేల్స్ అవ్వకపోవడం వల్ల వేస్ట్ అయిపోతున్నాయి. దానివల్ల మాకు చాలా నష్టం వస్తుంది కనుక ఆ పైనాపిల్స్ ద్వారా మేము ఏవైనా తయారు చేసుకోవచ్చా అని క్యాండీ, స్వాచ్, జాము ఆ మూడు పదార్థాలు నేర్పించారు. ఇక్కడ నుంచి మేము వెళ్ళాక మా ప్రాంతాల్లో పైనాపిల్ సీజన్స్ అప్పుడు వేస్ట్ కాకుండా మేము అలా తయారు చేసి మేము సేల్ చేస్తాము.
మేము ఇలాగా కేవీకేకి వచ్చి ట్రైనింగ్ వాల్యూ అడిషన్ అనే ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ శిక్షణలో భాగంగా ఏంటంటే జామ్, జ్యూస్, క్యాండీ ఏ విధంగా తయారు చేయాలి అనేది మాకు కేవీకే వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్ మేము పొందిన తర్వాత మా గ్రామాల్లోకి వెళ్ళిన తర్వాత మేము అక్కడ మాకంటూ కోల్డ్ రూములు ఉన్నాయి. ఆ కోల్డ్ రూముల్లో మేమంటూ వెళ్ళి మా పంటల్ని ఓన్గా మేము అక్కడ ఈ ప్రాసెసింగ్ని చేయాలనుకుంటున్నాము.